ఓం నమ శివాయ. ముందు అందరికీ నమస్కారం అండి. నక్షత్రాలు, గణాలు, అధిదేవతలు. నక్షత్రం, నక్షత్రాధిపతి, అధిదేవత, గణము. 27 నక్షత్రాలకి ఎవరెవరో చూద్దాం. అశ్విని నక్షత్రం కేతువు, అశ్విని దేవతలు, దేవగణం. భరణి నక్షత్రం శుక్రుడు, యముడు, మానవగణం. కృత్తికా నక్షత్రం సూర్యుడు, అగ్ని, రాక్షసగణం. రోహిణి నక్షత్రం చంద్రుడు, బ్రహ్మ, మానవగణం. మృగశిర నక్షత్రం కుజుడు, చంద్రుడు, దేవగణం. ఆరుద్ర నక్షత్రం రాహువు, రుద్రుడు, మానవగణం. పునర్వసు నక్షత్రం గురువు, అదితి, దేవగణం. పుష్యమి నక్షత్రం శనిగ్రహం, బృహస్పతి, దేవగణం. ఆశ్లేష నక్షత్రం బుధుడు, జ్యోతిష్యం, సర్పము, రాక్షసగణము. మకా నక్షత్రము కేతువు, పితృదేవతలు, రాక్షసగణం. పూర్వ పాల్గుని నక్షత్రము శుక్రుడు, భార్గుడు, మానవగణం. ఉత్తరా నక్షత్రం సూర్యుడు, ఆర్యమునుడు, మానవగణం. హస్త నక్షత్రం చంద్రుడు, సూర్యుడు, దేవగణం. చిత్తా నక్షత్రం కుజుడు, త్వష్ట విశ్వకర్మ, రాక్షసగణం. స్వాతి నక్షత్రం రాహువు, వాయుదేవుడు, దేవగణం. విశాఖ నక్షత్రం గురువు, ఇంద్రుడు, అగ్ని, రాక్షసగణము. అనురాధ నక్షత్రం శని, సూర్యుడు, దేవగణం. జ్యేష్ఠ నక్షత్రం బుధుడు, ఇంద్రుడు, రాక్షసగణము. మూలా నక్షత్రము కేతువు, నిరృతి, రాక్షసగణము. పూర్వాషాఢ నక్షత్రము శుక్రుడు, గంగ, మానవగణం. ఉత్తరాషాఢ నక్షత్రం సూర్యుడు, విశ్వేదేవతలు, మానవగణం. శ్రవణ నక్షత్రము చంద్రుడు, మహావిష్ణువు, దేవగణము. ధనిష్ట నక్షత్రము కుజుడు, అష్టావసుడు, రాక్షసగణము. శతభిష నక్షత్రము రాహువు, జ్యోతిష్యం, వరుడు, రాక్షసగణం. పూర్వభాద్ర నక్షత్రం గురువు, అజైకపాదుడు, మానవగణం. ఉత్తరభాద్ర నక్షత్రము శని, అహిర్బుధ్నుడు, మానవగణం. రేవతి నక్షత్రం బుధుడు, పూషానుడు, దేవగణం. చూశారు కదండి గణాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, కామెంట్, సబ్స్క్రైబ్.